నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు మిత్రులారా? ఈరోజు మన విషయాన్ని ప్రారంభించే ముందు ఈ మధ్యకాలంలో నన్ను శ్రీ సన్నిధి టీవీ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. అది ఇప్పుడు ప్రసారం అవుతుంది వారి ఛానల్లో గత 3 రోజులుగా. ఆసక్తి ఉన్నవాళ్ళు దాన్ని చూడొచ్చు. అది గంట 15 నిమిషాల పాటు కొనసాగుతుంది. జీవితానికి సంబంధించినటువంటి అనేక ప్రశ్నలను దాంట్లో చర్చించడం జరిగింది. ఆసక్తి ఉన్నవాళ్ళు శ్రీ సన్నిధి టీవీ ఛానల్ వారి యొక్క పోర్టల్లో చూడగలరు, వినగలరు. జీవితం దొరికింది మనందరికీ. ఈ జీవితంతో ఏం చేయాలి, ఈ జీవితంలో ఏం చేయాలి, వీటి గురించే మనం చాలా లోతుగా విచారిస్తున్నాం. ఈ సంభాషణలో మనమిద్దరం కూడా భాగస్వాములం. గత వారం నేను పోస్ట్ చేసినటువంటి, పెట్టినటువంటి ఒకానొక వీడియోలో ఇవి పాటిస్తే, ఇవి మన వెంట ఉంటే సంతోషం, శాంతి మన స్వంతం అని చెప్పి దాంట్లో జీవితంలో ప్రధానంగా అందరూ ఆచరించాల్సినటువంటివి, పాటించాల్సినటువంటి లక్ష్యాలు, ఏ లక్ష్యాలను ఇతర లక్ష్యాలను సాధించినా సాధించకపోయినా మన జీవితంలో సంతోషము, శాంతి ఈ రెండు మెండుగా నిండుగా ఉండాలంటే మనమందరం కూడా తప్పకుండా పాటించవలసినటువంటి, సాధించాల్సినటువంటి లక్షణాలు, లక్ష్యాలు పరస్పర సహకారం, సహజీవనం, శాంతిమయ జీవితం అని మనం మాట్లాడుకున్నాం. వీటిని ఒక్కొక్కటిగా మనం చర్చలోకి తీసుకుందాం. ఈరోజు పరస్పర సహకారం గురించి, వరుసగా మరొక రోజు మరొక విషయము సహజీవనం గురించి, అలాగే శాంతిమయ జీవితం గురించి మనం మాట్లాడుకుందాం. పరస్పరం అంటే ఒకరికొకరు.
సహకారం అంటే సహాయం, పరస్పర సహకారం అంటే ఒకరికొకరు సహాయం చేసుకోవడం. మానవ జాతి యొక్క అభివృద్ధి, మానవ జాతి యొక్క వికాసం, the flowering of man and the real progress of humanity, it depends on this mutual cooperation. అయితే ఏ మనిషి కూడా ఒంటరిగా జీవించలేడు. ఆ వ్యక్తి జీవనానికి ప్రకృతి, తన తోటి ప్రాణుల యొక్క సహాయం, సహకారం లభిస్తే తప్ప జీవితం సాఫీగా సాగదు. మన యొక్క స్వభావం ఏమిటో, మనమేమిటో, మన వ్యక్తిత్వం ఏమిటో, మన యొక్క మూర్తిమత్వం ఏమిటో, అంటే మన పర్సనాలిటీ ఏమిటో తెలిసేది మానవ సంబంధాల ద్వారానే, లేదా మనకు ప్రకృతికి మధ్యనున్నటువంటి సంబంధం ద్వారానే. అంటే సంబంధాల ద్వారా మాత్రమే మనం ఏమిటో తెలుసుకోవడానికి వీలవుతుంది. ఏ వ్యక్తి తనను తాను సమాజం నుంచి వేరు చేసుకొని ఏ గుహలోనో అడవిలోనో జీవిస్తూ ఒంటరివాడు, నేను ఒంటరిగా జీవిస్తున్నాను అని అనుకోవడం అది హాస్యాస్పదం అవుతుంది, అది చిన్నపిల్లల చేష్ట అవుతుంది. ఎందుకంటే అక్కడ కూడా వాడికి తోడుగా ప్రకృతి ఉంది, వాడికి తోడుగా వాడి విజ్ఞానం ఉంది, జ్ఞానం ఉంది, వాడి ఆలోచనలు ఉన్నాయి, వాడి పూర్వపు అనుభవాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వాడి జీవితానికి చాలా తోడ్పాటును అందిస్తాయి. కాబట్టి ఏ ఒక్కరు కూడా ఒంటరి వాళ్ళు కాదు. మనిషి తన అవసరాలన్నింటినీ ఒంటరిగా తీర్చుకోలేడు. మీ అందరికీ తెలుసు, వాడికి ఎన్నో అవసరాలు ఉంటాయి, శారీరకంగా, మానసికంగా, లేదా తనకు కలిగినటువంటి ఒక అనుభవాన్ని, తనకు కలిగినటువంటి ఒక భావనను, ఒక ఉద్వేగాన్ని, అది సంతోషం కానివ్వండి, భయం కానివ్వండి, ఎలాంటి కోరికైనా కానివ్వండి, దాన్ని తను ఒక్కడిగా ఒంటరిగా తీర్చుకోలేడు. వాడికి ఇతర ప్రాణుల యొక్క, మనుషుల యొక్క, తన జాతి యొక్క సహాయ సహకారాలు చాలా అవసరం.
అందుకే మనం సమాజాన్ని ఏర్పాటు చేసుకున్నాం. సమాజంలో అతి ప్రధానమైనటువంటి పాత్ర వహించేది, భూమిక వహించేది కుటుంబం. కుటుంబం అనేది సమాజానికి వెన్నెముక లాంటిది. కుటుంబం ద్వారానే మనం అన్ని విలువలను నేర్చుకుంటాం, మన ప్రవర్తన ఎలా ఉండాలో నేర్చుకుంటాం. ఈ యొక్క సమాజంలో నాగరికతతో, సంస్కృతితో జీవించేటువంటి ఒక వ్యక్తిగా మనం రూపుదిద్దుకుంటాం. కుటుంబం అనేసరికి కుటుంబంలో ఎవరు ఉంటారు? అమ్మ, నాన్న, పిల్లలు, తాత, నానమ్మ, అమ్మమ్మ, బంధువులు, ఇలా. ఇప్పుడు ఆ పరిస్థితి లేదులేండి. ఉమ్మడి కుటుంబం కాస్త చిన్నాభిన్నం అయిపోయింది. ఇప్పుడు మిగిలింది మేమిద్దరం, మాకిద్దరు. అక్కడ కూడా సరైనటువంటి సహాయ సహకారాలు లేవు. ఈ మానవ సమాజాల్లో ఎక్కువగా పోట్లాడుకునేటువంటి కొన్ని జంటలు ఉన్నాయి. అవి మీ దృష్టికి ఈరోజు తీసుకొస్తాను. అంటే ఈ జంటలలో సహకారం చాలా తక్కువ, ఒకరికొకరు సహాయం చేసుకోవడం తక్కువ, అర్థం చేసుకోవడం తక్కువ, అవగాహన లోపం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకరినొకరు తప్పు పట్టడం, ఒకరి అభిప్రాయాలతో ఇతరులు వేరే వాళ్ళు అంగీకరించకపోవడం, నిరంతరం విభేదించడం, దీనివల్ల ఆ కుటుంబంలో, సమాజంలో అతి ప్రధానమైనటువంటి స్థానం కలిగినటువంటి కుటుంబంలో చాలా గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. తీవ్రమైనటువంటి అశాంతి, అలజడి, పోట్లాట, తగాదా, మనస్పర్ధలు ఇవన్నీ తలెత్తుతాయి. ఇవన్నీ మీకు తెలిసినవే. అలాంటి జంటలు ఏవంటే అన్నిటికంటే చాలా ప్రధానమైనటువంటి జంట, ఎప్పుడూ నిరంతరం ఒకరితో ఒకరు విభేదించే వాళ్ళని 100కి 90 పైన ఉండేటువంటి జంటలు ఇదే విధంగా ఉంటాయి, భార్యాభర్తలు. ఆ తర్వాత కోడలు అత్త, లేదా కోడలు అత్త మామ, లేదా అల్లుడు మామ అత్త, అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, పిల్లలు తల్లిదండ్రులు, ఇవి సమూహాలు. ఈ సమూహాలు పూర్తిగా ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరికొకరు సహకరిస్తూ సహాయం చేసుకుంటూ పరస్పర అభివృద్ధికి పాటుపడకుండా ఎప్పుడు ఏదో ఒక మనస్పర్ధలకి, తగాదాలకి, గొడవలకి తెరలేపుతూనే ఉంటారు. ఈరోజు మనం భార్యాభర్తలు కుటుంబంలో, ప్రతి కుటుంబంలో మూల స్తంభాలు ప్రధానమైనటువంటి వ్యక్తులు తల్లి తండ్రి. వీరి ఇద్దరి అన్యోన్యత, ఆప్యాయత, అనురాగం పైన ఆ కుటుంబం యొక్క అభివృద్ధి అనేది, శాంతి అనేది, ఆ కుటుంబం యొక్క వికాసం అనేది ఆధారపడి ఉంటుంది. భార్యాభర్తలు ఎలా ఉంటారంటే చాలామంది ఎడ్డం అంటే తెడ్డం, అంటే ఒకటి చేద్దామంటే ఇంకొకరు దానికి అంగీకరించరు. నేనంటాను, అతి ఎక్కువగా హింసించుకునేటువంటి జంట, అతి ఎక్కువగా విభేదిస్తూ ఒక శత్రువులలాగా జీవించేటువంటి జంటలు ఏవైతే ఉన్నాయో వాటిలో మొదటి స్థానంలో వచ్చేది భార్యాభర్త. ఒక చిన్న కథ చెప్తాను మీకు, ఎంతగా విభేదిస్తారో. మీరు వినేవాళ్ళు స్త్రీ అయితే పురుషుడు అనుకోండి, పురుషుడైతే స్త్రీ అనుకోండి. నేను స్త్రీ అని చెప్తాను ఈ కథ. ఒక గ్రామంలో ఒక వ్యక్తి ఒంటరిగా, అంటే పెళ్ళైనప్పటికీ ఆయన ఒంటరిగానే మిగిలిపోయాడు. పెళ్ళి చేసుకున్నాడు, కానీ అకస్మాత్తుగా ఒక తీవ్రమైనటువంటి జబ్బు వచ్చి పెళ్ళైన 5 సంవత్సరాల తర్వాత భార్య చనిపోయింది. తను ఒంటరివాడై తల్లిదండ్రులతో కలిసి ఉంటూ వ్యాపారం చేస్తూ ఆ గ్రామంలో జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. అయితే ఆ గ్రామంలో ఉండేటువంటి, ఇది కథ అని చెప్తున్నాను, అర్థం చేసుకోవడానికి మనం కథను వాడుతున్నాం. ఆ గ్రామంలో చాలా పెద్ద ధనికుడైనటువంటి ఒక వ్యాపారస్తుడు, ఆ గ్రామంలో అతనికి మించినటువంటి ధనవంతుడు లేడు, కుబేరుడు ఆయన. వాళ్ళ అమ్మాయికి ఇంకా వివాహం కాలేదు, దయ్యం పట్టింది.
ఓ దేశ విదేశాల నుంచి అనేక మంది వైద్యులు, రకరకాల వైద్యులు వచ్చి ఆమెకు ఎలాంటి చికిత్స చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. అది రోజు రోజుకు పెరుగుతుందే తప్ప తగ్గలేదు. ఎవరైనా సరే మా అమ్మాయికి రోగం నుంచి విముక్తి కలిగిస్తే మా అమ్మాయిని తర్వాత ఈ మొత్తం ఆస్తిని ఆయనకు ఇచ్చి వివాహం చేస్తానని. వీడికి ఆశ పుట్టింది. మనిషి ఆశాజీవి ఉంటుంది కాబట్టి వీడు ఆలోచించాడు. ఇన్ని వందల మంది వచ్చి వైద్యులు, భూత వైద్యులు, తాంత్రికులు వీళ్ళంతా వచ్చి ప్రయత్నించినా అది వదలట్లేదు. ఆ దయ్యం పట్టిన దయ్యం అంటే వీడికి అనుమానం వచ్చింది. కొంపదీసి చనిపోయిన నా భార్య కాదు కదా అని అనుకొని సరే ప్రయత్నిద్దామని వీడు ఒకసారి పోయాడు. పోయ్యా నేను వైద్యం చేస్తానంటే, నీతోనేమవుతుందయ్యా, ఎంతోమంది వచ్చిపోయారు మహామహులే. లేదండి నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ అమ్మాయి ఉన్న గదిలోకి నన్ను ఒంటరిగా పంపించండి అని. సరే ఏ పుట్టలో ఏ పాము ఉందో అని చెప్పేసి వాళ్ళు ఎలాంటి ఆశ లేకపోయినా వీడిని పంపించారు. వీడు వెళ్ళి తలుపులు వేసి అమ్మాయి దగ్గరికి వెళ్ళి చెవిలో, నువ్వు చాలా మంచి పని చేశావు, పట్టుకుంటే ఇలాంటి అమ్మాయినే పట్టుకోవాలి, బాగా డబ్బున్న వాళ్ళ అమ్మాయికి పట్టావు, నువ్వు ఇక్కడే ఉండిపో, నీకు ఎలాంటి లోటు ఉండదు అని ఆ అమ్మాయి చెవిలో చెప్పాడు. వెంటనే ఆ శరీరంలో ఉన్నటువంటి దయ్యం, బ్రతికుండగానే నీ మాట వినలేదు, చనిపోయిన తర్వాత నేను వింటానా, వినే ప్రసక్తే లేదు అని ఆ అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయింది. అంటే భార్యాభర్తల మధ్య సహకారం ఎలా ఉంటుందో, ఒకరికొకరు ఎలా సహాయం చేసుకుంటారో చూడండి. నేను ఎంతోమందిని కౌన్సిలింగ్ చేశాను, అనేక జంటలు నేను చూశాను. బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు వెలగబెడుతుంటారు, కానీ భార్యాభర్తలు ఇద్దరు బద్ధ శత్రువులుగా వాళ్ళు వ్యవహరిస్తుంటారు, బ్రతుకుతుంటారు. మీకు ఆశ్చర్యం వేస్తుంది, బాగా చదువుకున్న భార్యాభర్తల సంగతి చెప్తున్నాను. పిల్లలు ఉండగానే ఒకరినొకరు కొట్టుకోవడం, ఒకరినొకరు నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవడం, దుర్భాషలు, అనేక బూతులు మాట్లాడుకోవడం.
ఒకరు చెప్పింది ఇంకొకరు వినకపోవడం, అర్థం చేసుకోకపోవడం, ఒకరు చెప్పిన దానికి పూర్తిగా వ్యతిరేకంగా చేయడం, ఇది చాలా సర్వసాధారణం. మీరు మీ కుటుంబం, మీ చుట్టూ ఉన్నటువంటి 4 కుటుంబాలను చూస్తే మీకు అర్థమైపోతుంది నేను ఏం మాట్లాడుతున్నానో మీకు తెలుసు. పరస్పర సహకారం అంటే ఇది కాదు. భార్య భర్త లేదా కోడలు అత్త మామ, అల్లుడు అత్త మామ, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు, వీళ్ళందరూ కూడా కలిసి కూర్చొని ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాట్లాడుకొని ఎలా చేసుకుంటే బాగుంటుంది, అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఇది చాలా కష్టమైనటువంటి ప్రపోజల్ నేను చెప్పేది, అంత తేలిక కాదు. తాము పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనేవాళ్లే ఎక్కువ మంది మనకు కనిపిస్తారు, అస్సలు అంగీకరించరన్నమాట. అంతెందుకు, ఒక ఇంట్లో ఈరోజు ఏం కూర వండాలనే దాని మీద కూడా ఏకాభిప్రాయం ఉండదు. పిల్లల్ని ఏం చదివించాలి, భార్యాభర్తలేదు ఒకే అభిప్రాయం ఉండదు. ఆ ఫంక్షన్కి వెళ్ళాలా వెళ్ళొద్దా, ఆఖరికి భర్త ఏ ప్యాంటు ఏ షర్టు వేసుకోవాలి, భార్య ఏ చీర కట్టుకోవాలి. చెప్పాను కదా, ప్రపంచంలో అతి ఎక్కువగా హింసించుకునేటువంటి జంట భార్యాభర్తల జంట. సో ఇంత తీవ్రమైనటువంటి అశాంతి వీళ్ళ మధ్య ఉండడానికి కారణం ఏమిటంటే వీళ్ళ మధ్యనున్నటువంటి సన్నిహిత సంబంధం. భార్యాభర్తలు ఎక్కువ కాలం కలిసి ఉంటారు కాబట్టి ఎక్కువ కాలం కలిసి ఉన్నటువంటి జంటల్లో ఇలాంటి పరిస్థితులను మనం చూస్తాం. ఎందుకంటే కలిసి ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే కొద్ది కాలం తర్వాత వాళ్ళలో ఉండేటువంటి లోపాలను చూడడం మొదలు పెడతారనమాట. ప్రతి వ్యక్తి జీవితంలో లోపాలు ఉంటాయి. ఆ లోపాలను మన దృష్టికి తీసుకొచ్చినప్పుడు వాటిని మనం వదులుకోవాలి. వదులుకోరు. నేను ఇలాగే ఉంటాను, మీరు నాతోని సర్దుబాటు అడ్జస్ట్మెంట్ చేసుకుంటే చేసుకోండి, లేకపోతే మీ చావు మీరు చావండి అన్న ధోరణి ఉంటుందన్నమాట. వివాహం అయిన కొన్ని నెలల పాటు లేదా కొన్ని 2-3 సంవత్సరాల పాటు వీళ్ళ మధ్యన వ్యవహారం ఎలా ఉంటుందంటే, నీవు లేక నేను లేను, నేను లేక నీవు లేవు అన్నట్టుగా వ్యవహరిస్తుంటారు, చాలా నటిస్తూ ఉంటారు. వారి యొక్క నిజమైనటువంటి స్వభావాన్ని ఇతరులకి వెల్లడించరు అన్నమాట. చాలా జాగ్రత్తగా దాన్ని కవరప్ చేసుకుంటూ దాచుకుంటూ వస్తారు. చాలా గమ్మత్తుగా ఉంటుంది, మీరు వినండి. నా మిత్రుడు ఒకడు పెళ్ళికి ముందు ఒక అమ్మాయిని కలిసి సరే చూడ్డానికి బాగుంది చేసుకుందామని అనుకొని వాళ్ళ తల్లి, అంటే నేను చెప్పేది 40 సంవత్సరాల క్రితం సంగతి. ఈ రోజుల్లో ఏమిటి, కలిసి హోటల్లోకి పెళ్ళి కాకుండానే తిరుగుతున్నారు, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కొంతకాలం తిరగాలి అని తల్లిదండ్రులు కూడా అనుమతిస్తున్నారు. ఆ రోజుల్లో అలా కాదు. వీడు ఏం చేశాడంటే, మంచి భార్య కావాలంటే 3 లక్షణాలు ఉండాలని అనుకున్నాడు వాడు. ఒకటి, మంచి వంట వచ్చి ఉండాలి. రెండోది, షాపింగ్ పిచ్చి ఉండొద్దు, షాపింగ్ చేయకూడదు, తద్వారా ఖర్చు తగ్గిపోతుంది, ఆదా చేసేటువంటి పొదుపు చేసేటువంటి స్వభావం ఉన్నటువంటి అమ్మాయి కావాలి. మూడోది, ఎక్కువ తినకూడనటువంటి అమ్మాయి. ముఖ్యంగా ఐస్ క్రీమ్ తినకపోతే వాడి దృష్టిలో ఐస్ క్రీమ్ అనేది ఆడవాళ్ళ యొక్క వీక్నెస్ అని అనుకునేవాడు వాడు. ఇలాంటి అన్ని అపోహలు ఉంటాయి. సో అమ్మాయితో వెళ్ళాడు. వెళ్ళి అమ్మాయిని నేరుగా ఫస్ట్ ఒక షాపింగ్ కాంప్లెక్స్కి తీసుకుపోయి, సరే మనం తర్వాత మాట్లాడుకుందాం, నీకు ఇష్టం వచ్చినవి కొను అని అన్నాడు. లేదండి, నేను అసలు నాకు షాపింగ్లో పెద్ద ఇంట్రెస్ట్ లేదు, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి 2 జతలు 2 పంజాబీ డ్రెస్సులు కొని దాంతోనే నేను సర్దుకుంటాను, కానీ నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదంటే ఓ వీడు కూడా ఓహో సంతోషపడ్డాడు. అక్కడి నుంచి వాళ్ళు నేరుగా హోటల్కి పోయారు. అక్కడ తిన్న తర్వాత ఐస్ క్రీమ్ ఆర్డర్ చేశాడు. చేస్తే అమ్మాయి, లేదండి నేను ఐస్ క్రీమ్ తిననే తినను, ఐస్ క్రీమ్ అంటే నాకు ఇష్టం లేదు, ఐస్ క్రీమ్ స్వీట్స్ నేను ముట్టను, సింపుల్ ఫుడ్ హ్యాబిట్స్ నావి, ఏముంది భోజనం అన్నం కూర పప్పు ఉంటే చాలు. వీడు ఇంకా సంతోషపడిపోయాడు. ఆ 2 లక్షణాలు వచ్చాయి. ఆ తర్వాత వీడు వరుసగా ఇంటికి వెళ్ళడం, పెళ్ళికి ముందు, ఎంగేజ్మెంట్ కంటే ముందు, ఎంగేజ్మెంట్ తర్వాత. సో వీడికి పోయినప్పుడల్లా వాడికి రకరకాల వంటలు పెట్టడం, వాళ్ళ అమ్మగారు వచ్చి ఏది ఇదంతా మా అమ్మాయి చేసిందని చెప్పడం, మా అమ్మాయికి ఓహో ఇది చేసి చేయొచ్చు అది చేయొచ్చు అని చెప్పడం, వీడు ఉబ్బి తబ్బిబ్బవ్వడం, ఓ నా కాబోయే భార్యకి ఇన్ని వంటలు వస్తాయి ఇది అని. అలాగే వీడు కూడా సిగరెట్లు కాల్చే అలవాటు ఉంది, మందు తాగేటువంటి అలవాటు ఉంది, ఇవన్నీ కూడా అమ్మాయి దగ్గర దాచాడు. పెళ్ళి తర్వాత పూర్తిగా విరుద్ధమైనటువంటి అలవాట్లను చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. అంతకుముందు చూసిన అమ్మాయి లేదు, అంతకుముందు చూసిన అబ్బాయి లేడు. సో ఈ విధమైనటువంటి నటన వల్ల ఏమవుతుందంటే ఆ వ్యక్తుల మీద మనకి సదభిప్రాయం ఏదైతే ఉండేదో అది పోతుంది, క్రమంగా ప్రేమ పోతుంది, అనురాగం పోతుంది. కాబట్టి సంబంధాన్ని కలుపుకునే ముందు మనమేమిటో వాళ్లకు చాలా స్పష్టంగా చెప్పి ఏ ఏ అలవాట్లయితే వాళ్ళకు నచ్చవో వాటిని మనం వదులుకోగలిగితే ఆ సంబంధం చాలా పవిత్రంగా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది. కాబట్టి పరస్పర సహకారం అనేది ఒకరినొకరు ఇష్టపడ్డప్పుడే అది బయటకు వస్తుంది. ఎప్పుడు ఇష్టపడతాం ఒక వ్యక్తిని? వాళ్ళ యొక్క అలవాట్లు మనం అనుకున్నట్టుగా ఉన్నప్పుడు, వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ మాట తీరు కానివ్వండి, లేదా వాళ్ళ యొక్క వ్యవహార శైలి, ఇవన్నీ కూడా ఆరోగ్యకరంగా ఉన్నప్పుడు మనం ఇష్టపడతాం. ఎప్పుడైతే నువ్వు ఒక వ్యక్తిని ఇష్టపడతావో వారికి అనుకూలంగా నడుచుకునేటువంటి ప్రయత్నం చేస్తావు. ఈ వీడియో నిడివి చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి ఈరోజు ఈ ఒక్క సంబంధం గురించే మనం మాట్లాడుకున్నాం. భార్యాభర్తలు ఎంత అన్యోన్యంగా ఉంటే, ప్రేమానురాగాలతో ఉంటే, పరస్పరం ఒకరినొకరు ప్రేమించుకొని ఆరాధించుకునేటువంటి స్వభావం ఉంటే వారి పిల్లలు, ఆ ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా శాంతిగా, ప్రశాంతంగా, ఆరోగ్యంగా ఉంటారు. ఆ కుటుంబంలో సంతోషం అనేది రోజు రోజుకి వృద్ధి చెందుతుంది. దీన్నే మనం దినదిన ప్రవర్ధమానం అని అంటాం అని చెప్పాను ఇంతకుముందు కూడా. సో అలాంటి పరస్పర సహకారాన్ని భార్యాభర్తలు ఏర్పాటు చేసుకోవాలి. వాళ్ళలో ఉండేటువంటి లోపాలను వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినప్పుడు వాటిని వదిలివేయాలి. చెడు ఏదైనా వాళ్ళ దృష్టికి తెచ్చినప్పుడు నేను ఇలాగే ఉంటానని మొండికేసి కూర్చోవద్దు. ఇదే మరింత సుదీర్ఘంగా నేను అనుకుంటాను, కనీసం ఒక 4-5 గంటలు మాట్లాడితే తప్ప ఈ పరస్పర సహకారం, సహజీవనము, శాంతిమయ జీవితం గురించి మనం తెలుసుకోలేము. ఇది మొదటి భాగం. రెండవ భాగం, మూడో భాగం ఇవన్నీ వరుసగా నేను ఒకదాని తర్వాత ఒకటి మీ ముందుకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. నమస్కారం.